ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో లిక్విడ్ ట్రీస్ అనే స్వచ్ఛంద సంస్థతో కలిసి పట్టణంలోని మల్లారెడ్డి చెరువు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని చేపట్టామని మున్సిపల్ చైర్పర్సన్ వన్నెల్ దేవి లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ తెలిపారు. చైర్పర్సన్ లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ మాట్లాడుతూ పట్టణంలోని మల్లారెడ్డి చెరువు నీరు కలుషితం కాకుండా మున్సిపల్ ఆధ్వర్యంలో లిక్విడ్ ట్రీస్ అనే స్వచ్ఛంద సంస్థతో కలిసి చెరువు నీటిని శుభ్రం చేస్తున్నామని, ఎంతో దుర్గంధభరితంగా కలుషితంగా ఉన్న ఈ చెరువు నీటిని మున్సిపాలిటీ ఆధ్వర్యంలో శుభ్రం చేయించడం గొప్ప విషయం. గతంలో ఎప్పుడు ఇలా ఎవరు చేయలేదని, మా హయాంలో ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా చెరువు నీరు కలుషితంగా మారి దుర్గంధం వెదజల్లుతుంది. మేము స్పందించి మా మున్సిపల్ ఆధ్వర్యంలో ఇలాంటి గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇలా నీటిని శుభ్రం చేయడం వల్ల ప్రజలకు చెరువు వద్ద ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. గతంలో చెరువులో ఉన్న చేపలు మృత్యువాత పడ్డ ఘటనలు ఉన్నాయి. ఇప్పుడు నీటిని శుభ్రం చేయడం వల్ల చేపలు ఇంకా వృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ కార్యక్రమం చేపట్టడం వల్ల ప్రజలకు, మత్స్యకారులకు మంచి జరుగుతుందని మా అభిప్రాయం. సహకరించిన వారందరికీ వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ మున్ను, కౌన్సిలర్ గంగమోహన్ చక్రు, శానిటరీ ఇన్స్పెక్టర్ గజానన్, పర్యావరణ ఇంజనీర్ పూర్ణమౌళి తదితరులు పాల్గొన్నారు.
ఆర్మూర్ పట్టణంలో మల్లారెడ్డి చెరువులో గత కొన్ని సంవత్సరాలుగా కలుషితమవుతున్న నీటిని ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో లిక్విడ్ ట్రీస్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా చెరువులోని నీటిని శుద్ధి చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎవ్వరు కూడా చేయని విధంగా ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ప్రజలందరికీ ఉపయోగపడేలా మా హయాంలో నిర్వహించడం మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఆర్మూర్ ప్రజలు మల్లారెడ్డి చెరువు పక్క నుండి వెళ్ళాలంటే ముక్కు మూసుకొని వెళ్లాల్సిన పరిస్థితి. చెరువులోని నీరంతా కలుషితమై దుర్గంధం వస్తుంది. ఎటువంటి కలుషితమైన నీటిలో పెరిగిన చేపలు కూడా గతంలో మృత్యువాత పడిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి చెరువులోని నీటిని శుభ్రపరచుకోవాల్సిన అవసరం ఉంది. నీరు శుభ్రంగా ఉంటే అందులో పెరిగే చేపలు కూడా ఆరోగ్యంగా ఉండి అటు మత్స్యకారులకు ఇటు ప్రజలకు కూడా మంచి జరుగుతుందనేది మా ఉద్దేశం. చెరువులోని నీరు స్వచ్ఛంగా ఉంటే చుట్టుపక్కల వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలెవ్వరు కూడా చెరువులో వ్యర్థాలని కానీ చెత్తను కానీ వేయకండి. ఈ చెరువుని స్వచ్ఛమైన నీటితో కాపాడుకోవాల్సిన అవసరం మన మనందరిపై ఉంది. అది మన బాధ్యత కూడా. ఇంత ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you.
జై తెలంగాణ. ఏదైతే ఢిల్లీ నుంచి వచ్చిన స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఇక్కడ ఒక పదిహేను రోజుల నుంచి మన ఆర్మూర్ మల్లారెడ్డి చెరువు పైన స్పెషల్ అంతకుముందు వచ్చి వాళ్ళు పరిశీలించారు. ఆర్మూర్లో మా డిఈ గారు నిజామాబాద్కి వస్తే ఆర్మూర్లో ఈ రెండు చెరువులు చాలా ప్రాబ్లంలో ఉన్నాయని చెప్పడంతో వాళ్ళు ఫస్ట్ ఇక్కడికి విజిట్ చేసిర్రు. విజిట్ చేసి ఇది చాలా ప్రాబ్లంలో ఉంది, ఈ దీన్ని కంపల్సరీగా మేము మా సంస్థ ద్వారా దీన్ని శుద్ధి చేస్తామని చెప్పి మా డిఈ గారికి చెప్పడంతో డిఈ గారు కూడా వాళ్ళని దగ్గరుండి ఇక్కడికి తీసుకొచ్చి ఇప్పుడు వారం నుంచి ఇక్కడే ఉంటూ వారు దీంట్లో కెమికల్స్ ని వాడుతూ వారికి తోచిన ఏదైతే వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో దాని ప్రకారం ఈ వాటర్ని శుద్ధి చేయడానికి వాళ్ళు శాయశక్తుల ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఈ రోజు మా మున్సిపల్ సిబ్బంది ఒక వంద మందితోని మేము కూడా వాళ్ళకు సపోర్టుగా వాళ్ళు చేసే కార్యక్రమానికి మా వంతు సహాయ సహకారాలు ఉండాలని మా వైస్ చైర్మన్ గారు, మేము, డి గారు, మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా మా మున్సిపల్ సిబ్బంది అందరం ఒక వంద మంది స్టాఫ్ తోని వాళ్ళకి సపోర్ట్ గా ఉంటూ ఇక్కడ క్లీన్ అండ్ గ్రీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు కోరేది ఒకటే, ఈ వాటరు చెరువు ఏదో వ్యర్థాలకు ఉపయోగపడే విధంగా మీరు తయారు చేస్తారు, అది చాలా తప్పు. దీనివల్ల వచ్చే ఈ వాటర్ పై నుంచి వచ్చే గాలితోని మనకే మన చుట్టుపక్కల ఉన్న ఇండ్లకే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు దాన్ని దయచేసి అర్థం చేసుకోండి. మీ ఇంటి చుట్టూరుగానే రెగ్యులర్ గా వచ్చే మా మున్సిపల్ ట్రాక్టర్స్ కే మీరు చెత్తను వేయండి. ఇది చెరువుని చెరువులాగా చూడండి. మనం చిన్న ఉన్నప్పుడు ఏదైతే అందంగా ఉండే చెరువులు ఉండేనో ఇప్పుడు అలా లేదు. ఈ చెరువు కట్టపై నుంచి నడవాలంటే మాస్క్ పెట్టుకుంటేనే నడిచే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అర్థం చేసుకొని దీనికి కొద్దిగా సపోర్ట్ చేసి ఈ చెరువుని మళ్ళా శుద్ధి చేసుకుందాం. వాళ్ళు కూడా ఒక కంకణంతో ఉన్నారు, ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో శుద్ధి చేస్తాం, మేము శుద్ధి చేసి చూపిస్తాం అనే దాని మీద వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళొక్కరితోనే కాకుండా మనంతు సహాయ సహకారాలు చేస్తేనే మనం ఇటువంటి ఆర్మూర్లో మనం రాబోయే తరానికి ఈ చెరువు ఉండే అని ఏదైతే చెప్పడానికి కాకుండా చూపెట్టడానికి ఉండే విధంగా చేయాల్సిందిగా కోరుతుంటూ, మీరు ప్రజలు మీ ఇంటికి ఒకరోజు రెండు రోజులు ఏదైనా ప్రాబ్లం ఉండి ఆటోస్ కానీ వేరే వాళ్ళు ఎవరైనా రాకపోతే మున్సిపల్ సిబ్బందికి గుర్తు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఈ చెరువులో చెత్తను వేయొద్దని మా మీ ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు చేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.